అజగవ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పర్వదినం నాడు Srirama pattabhishekam ఎలా జరిగిందో చెప్పుకుని ఆనాటి రామరాజ్యంలో మనం కూడా భాగమవుదాం. రావణ సంహారం పూర్తయ్యాక దేవతలంతా వచ్చి శ్రీరాముణ్ణి కీర్తించారు. రాముడి కోరికపై దేవేంద్రుడు యుద్ధంలో మరణించినటువంటి వానరుల్ని, భల్లోకాలను తిరిగి బ్రతికించాడు. అలానే ఆ దేవేంద్రుడి మహిమతో గాయపడ్డవారంతా కూడా పూర్తిస్థాయి ఆరోగ్యంతో కోలుకున్నారు. ఆపై విభీషణుడు శ్రీరాముణ్ణి కొంతకాలం పాటు లంకలో ఉండి తన ఆతిథ్యం స్వీకరించమన్నాడు. కానీ రాముడా విన్నపాన్ని సున్నితంగా తిరస్కరించాడు. తాను వెంటనే సీతాలక్ష్మణ సమేతంగా అయోధ్యకు వెళ్ళాలని, తన తమ్ముడైన భరతుణ్ణి చూడాలని అన్నాడు. దానితో విభీషణుడు వెంటనే పుష్పకాన్ని రప్పించాడు. సీతారామలక్ష్మణులు ఆ విమానంలో కూర్చున్నారు. అప్పుడు విభీషణుడు, సుగ్రీవుడు, మిగిలినటువంటి వానరవీరులంతా కూడా తమకు కూడా అయోధ్యకు రావాలని, Srirama pattabhishekam చూడాలని ఉందన్నారు. రాముడు పరమ సంతోషంగా అందుకు అంగీకరిస్తూ వాళ్ళందరినీ కూడా పుష్పక విమానం ఎక్కమన్నాడు. ఎంతమంది ఆ విమానాన్ని ఎక్కినా అందులో చోటు లేకపోవడం అన్నది ఉండదు కనుక మొత్తం వానర భల్లోక సైన్యం, విభీషణుడి రాక్షస సైన్యం ఆ విమానంలో ఇరుకన్నదే లేకుండా హాయిగా కూర్చున్నారు. పుష్పకం ఆకాశ మార్గంలో సాగిపోసాగింది. రాముడు ప్రేమగా సీతాదేవికి క్రిందనున్న ప్రదేశాలను చూపిస్తూ వాటిని వివరించసాగాడు. సీత, అదిగో అదే త్రికూట పర్వతం మీదనున్న లంకానగరం, ఇదిగో ఇదే రణభూమి, అలా చూడు, ఆ ప్రదేశంలోనే నేను రావణాసురుణ్ణి సంహరించాను. ఇదిగో ఇక్కడే ఇంద్రజిత్తును మన లక్ష్మణుడు సంహరించాడు. సీత, సముద్రాన్ని దాటాక ఇక్కడే మేమంతా విడిది చేశాం. ఇదిగో ఇదే నరుడు కట్టినటువంటి సేతువు. ఇంతలో పుష్పకం మరింత వేగాన్ని పుంజుకుంది. సీత, అదిగో ఆ దూరంగా కనబడేదే కిష్కింధ, ఇక్కడే నేను వాలిని సంహరించాను అని అనగానే సీతాదేవి తన భర్తతో, నాథ, వానరుల భార్యలందరినీ కూడా మనతో మన అయోధ్యకు తీసుకువెళదాం అంది. రాముడు సంతోషంగా సరే అన్నాడు. ఆ మాటే సుగ్రీవుడితో చెప్పాడు. సుగ్రీవుడికి అంతకంటే ఆనందం ఏముంటుంది? కిష్కింధలో పుష్పకం ఆగింది. తారతో పాటు వానరుల భార్యలందరూ కూడా ఆ పుష్పకాన్ని ఎక్కారు. మరలా పుష్పకం అయోధ్య వైపుగా సాగిపోయింది. మళ్ళీ శ్రీరాముడు సీతాదేవికి ఆయా ప్రదేశాలను వివరించసాగాడు. ఇదిగో సీత, ఇదే ఋష్యమూక పర్వతం. ఇక్కడే నేను సుగ్రీవుడు స్నేహితులం అయ్యాం. అదిగో అదే పంపానది. నీ వియోగం తట్టుకోలేక నేను ఎంతగానో విలపించింది ఈ ప్రదేశంలోనే. ఇదిగో ఈ పంపాతీరంలోనే ధర్మాత్మురాలైన శబరిని కలిశాను.
సీత, మనం జనస్థానానికి వచ్చేశాం. ఇక్కడే మహాత్ముడైన జటాయువు నిన్ను రక్షించే ప్రయత్నంలో ప్రాణాలు వదిలేశాడు. ఇదిగో ఇక్కడే నేను ఖరదూషణాది రాక్షసుల్ని సంహరించాను. అదిగో మన పర్ణశాల. నిర్మలమైన ఆ గోదావరిని చూశావా? ఆ అరటితోపుల మధ్యనున్న ఆశ్రమం ఎవరిదో గుర్తుపట్టావా? భగవాన్ అగస్త్యుల వారిది. మనం సుతీక్ష్ణుల వారి ఆశ్రమాన్ని కూడా దాటేశాం. సీత, నేను విరాధుణ్ణి చంపింది ఇక్కడే, గుర్తుంది కదూ? మహాపతివ్రత అనసూయాదేవిని మనం కలుసుకున్న ప్రదేశం ఇదే. సీత, మనం చిత్రకూటానికి వచ్చేశాం. నా తమ్ముడు భరతుడు నన్ను తిరిగి తీసుకువెళ్ళడానికి బ్రతిమాలుకున్న ప్రదేశం ఇది. అదిగో మహాత్ముడైన భరద్వాజుని ఆశ్రమం అంటూ అక్కడ పుష్పకాన్ని ఆకాశంలోనే ఆపాడు. సీత, మనం పరమ పావని అయిన గంగానదీ తీరానికి వచ్చేశాం. అదిగో తీరానికి అవతల నా మిత్రుడైన గుహుని నివాస స్థలం శృంగిబేరపురం. సీత, ఎక్కడ నుండే కనబడుతోంది చూశావా సరయూ నది? అదిగో మా తండ్రిగారి రాజధాని నగరం. ఓ వైదేహి, మనం మన నగరానికి తిరిగి వచ్చేశాం. ఈ అయోధ్య పట్టణానికి నమస్కారం చేయి అన్నాడు. అలా సీతారామలక్ష్మణులు అల్లంత దూరం నుండే ఆ అయోధ్యాపురికి సజల నేత్రాలతో నమస్కరించారు. ఆపై సమస్త వానర సైన్యం, విభీషణుడి దానవ సైన్యం కూడా పైకి లేచి దూరంగా కనబడుతోన్న ఆ అయోధ్య పట్టణాన్ని చూశారు. విశాలమైన వీధులు, ఎత్తైన భవంతులు, ఏనుగులు గుర్రాలపై వెళుతున్న పురజనులు, ఇలా స్వర్గలోక రాజధానిలా కనబడుతున్నటువంటి ఆ అయోధ్యను చూసి ఆనందంతో వారంతా కేరింతలు కొట్టారు. రాముడు పుష్పకాన్ని ఆ భరద్వాజాశ్రమంలో క్రిందకు దింపాడు. ఆ తరువాత భరద్వాజుని దర్శించుకుని వినయంగా నమస్కరించాడు. కుశల ప్రశ్నలు పూర్తయ్యాక భరద్వాజుడు శ్రీరామచంద్రునితో, రామ, ఈనాటికి ఇక్కడే ఉండి రేపు అయోధ్యకి వెడుదువుగాని అన్నాడు. రాముడు సంతోషంగా అంగీకరించాడు. నీకు ఏదైనా వరం ఇవ్వాలని ఉంది, ఏం కావాలో కోరుకో అన్నాడు భరద్వాజుడు. అప్పుడు శ్రీరామచంద్రుడు భరద్వాజునితో, మహాత్మా, ఇక్కడ నుండి అయోధ్యకు వెళ్లే దారిలో ఉన్నటువంటి వృక్షాలన్నీ కాలంతో సంబంధం లేకుండా ఫలపుష్పాలను ఇవ్వాలి. చెట్లన్నీ తేనెల్ని స్రవించాలి. అమృతంతో సమానమైన ఫలాలు లెక్కలేనన్నిగా ఆ చెట్లకు కాయాలి అన్నాడు. ఆ వరం వానర సైన్యాన్ని ఆనందింపజేయడం కోసం శ్రీరాముడు కోరుకున్నది. భరద్వాజ మహర్షి అస్తు అంటూ దీవించాడు. అంతే, భరద్వాజాశ్రమానికి అయోధ్యకు మధ్యనున్నటువంటి 3 యోజనాల ప్రదేశమంతా అద్భుతమైన ఫలపుష్పాలతో నిండిపోయింది. చెట్లన్నీ మధురమైన తేనెల్ని కురిపించసాగాయి. వానరుల ఆనందానికైతే అంతే లేదు. వాళ్ళంతా ఉత్సాహంతో గెంతులు వేస్తూ ఆ పళ్ళు తింటూ తేనెల్ని త్రాగసాగారు. అప్పుడు రాముడు ఆంజనేయుడితో, హనుమ, ముందుగా నువ్వు శృంగిబేరపురం వెళ్ళి గుహుడికి నా కుశల వార్తను తెలియజేయి. అతడు నాకు ప్రాణస్నేహితుడు.
అక్కడ నుండి భరతుడి దగ్గరికి వెళ్ళి రాముడు శత్రువుల్ని జయించి క్షేమంగా తిరిగి వచ్చాడన్న విషయం చెప్పు. ఈ విషయాలు చెప్పేటప్పుడు భరతుడి యొక్క ముఖ కవళికల్ని జాగ్రత్తగా గమనించు. 14 ఏళ్లుగా అతడే రాజ్య వ్యవహారాలు చూస్తున్నాడు. అందువల్ల అతగాడికి రాజు కావాలన్న కోరిక కలిగినా కలిగి ఉండవచ్చు. అతనికి ఆ ఉద్దేశ్యం ఉన్నట్లయితే మహారాజుగా తానే అయోధ్యను పరిపాలించాలి. అటువంటి ఆలోచన అతనికి ఉన్నట్లుగా నీకు అనిపిస్తే కనుక వెంటనే వచ్చి నాకు చెప్పు అని పంపించాడు. హనుమంతుడు రాముల వారికి నమస్కరించి ఒక్క ఉదుటన గాలిలోకి ఎగిరాడు. గంగా యమునా సంగమ ప్రాంతాన్ని దాటి శృంగిబేరపురం చేరుకున్నాడు. గుహుణ్ణి కలుసుకుని నీ ప్రియమిత్రుడైన శ్రీరామచంద్రుడు రాక్షస సంహారం చేసి క్షేమంగా తిరిగి వచ్చాడు. ప్రస్తుతం భరద్వాజుని ఆశ్రమంలో ఉన్నాడు. ఈ పంచమి నాటి రాత్రి అక్కడే ఉండి రేపు ఇటుగా వస్తాడు, నిన్ను తప్పక కలుస్తాడు అని గుహునికి సంతోషం కలిగించేలా చెప్పి ఇక ఆలస్యం చేయకుండా అయోధ్య వైపుకు ఎగిరిపోయాడు. అలా పరశురామ తీర్థాన్ని గోమతీ నదిని దాటుకుంటూ అయోధ్యకు క్రోసుడు దూరంలో ఉన్నటువంటి నందిగ్రామంలో దిగాడు. అక్కడే భరతుడు ఉండేది. నారచీరలు కట్టుకొని, జింకతోలు చుట్టుకొని, జడలు కట్టిన జుట్టుతో, మురికి పట్టిన దేహంతో, రాముడి మీద బెంగతో కృంగి కృషించి ఉన్న భరతుణ్ణి చూశాడు హనుమంతుడు. రామపాదుకలను ఎదుట ఉంచుకొని తాను కేవలం రాజప్రతినిధిగా రాజ్య వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నాడు భరతుడు. నా అన్న అరణ్యాలలో కష్టపడుతుంటే నేను భోగాలెలా అనుభవిస్తాను అంటూ అన్ని రకాల సుఖాలను భోగాలను విడిచిపెట్టేశాడు. అటువంటి భరతుణ్ణి చూశాడు హనుమంతుడు. రామచంద్రుని మీద భరతుడికి ఉన్నటువంటి అచంచలమైన భక్తి విశ్వాసాలను గ్రహించాడు. భరతుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ఓ ప్రభు, నీకు ప్రియమైన విషయం చెబుతున్నాను విను. నువ్వు ఎవరి రాక కోసం దుఃఖిస్తూ ఎదురుచూస్తున్నావో ఆ శ్రీరామచంద్రుడు శత్రు సంహారం చేసి సీతాలక్ష్మణ సమేతంగా వస్తున్నాడు. నీవిక శోకాన్ని విడిచిపెట్టు అన్నాడు. హనుమంతుడి మాటలు వినగానే భరతుడు ఆనందం పట్టలేకపోయాడు. చెప్పలేనంత సంతోషంతో మూర్ఛబోయాడు. తిరిగి తెప్పరిల్లి హనుమంతుణ్ణి గాఢంగా కావలించుకున్నాడు. జలజలా రాలిపోతున్న కన్నీళ్లతో, మహానుభావ, నా మీద దయతో నన్ను కనికరించడానికి వచ్చిన దేవతాపురుషుల్లా ఉన్నావు. ఇంతటి ప్రియమైన వార్త చెప్పిన నీకు 1,00,000 గోవుల్ని 100 గ్రామాల్ని ఇస్తున్నాను అంటూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బు అయిపోసాగాడు. ఆపై భరతుడు అడిగిన మీదట హనుమంతుడు సీతాపహరణం దగ్గర నుండి రావణ సంహారం వరకు జరిగినటువంటి కథంతా చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం రాముడు భరద్వాజుని ఆశ్రమంలో ఉన్నాడని, రేపు ఇక్కడికి వస్తాడని చెప్పాడు.
రేపు పుష్యయోగం కనుక ఎటువంటి విఘ్నాలు లేకుండా నీవు రాముణ్ణి చూస్తావని కూడా అన్నాడు. భరతుడు ఆనందంగా శత్రుఘ్నుణ్ణి పిలిచి శ్రీరాముడి ఆగమనానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయమన్నాడు. నగరంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లోనూ సుగంధాలతోనూ పుష్పమాలలతోనూ మంగళవాయిద్యాలతోనూ పూజలు చేయించమన్నాడు. తమ మాతలతో పాటు పండితులు, అమాత్యులు, సైన్యం, వైతాళికులు, వాద్య నిపుణులు, రాజకుమారులు ఇలా అందరూ కూడా శ్రీరామునికి స్వాగతం పలకడానికి రావాలన్నాడు. అన్నగారి ఆజ్ఞ అయ్యిందే తడవుగా శత్రుఘ్నుడు ఆదేశాలు జారీ చేశాడు. కావలసిన పనులన్నీ చేయడానికి వేల కొలదిగా పనివాళ్లను వెంటనే రప్పించాడు. నందిగ్రామం నుండి అయోధ్య వరకు ఉన్నటువంటి దారంతా కూడా నునుపైన రహదారులు వేయమన్నాడు. దారికిరువైపులా పువ్వులు పేలాలు చల్లమన్నాడు. నేలంతా నీటితో తడిపి మంచులా ఉండేలా చూడమన్నాడు. అయోధ్యానగర వీధుల్లో జెండాలు ఎగరవేయమన్నాడు. సూర్యోదయం అయ్యేసరికల్లా నగరంలో ఉన్న ఇళ్ళన్నీ శోభాయమానంగా అలంకరించి ఉండాలన్నాడు. రాజమార్గంలో రంగురంగుల ముగ్గులు వేసి పుష్పమాలలు విడిపువ్వులు చల్లాలని చెప్పాడు. ఆపై శత్రుఘ్నుడి ఆజ్ఞపై మంత్రులు, రాజోద్యోగులు రథాలలో రాజమాతలను వెంటబెట్టుకుని అలంకరించబడిన గుర్రాలు ఏనుగులతో వేలాది సైన్యం తమను అనుసరిస్తుండగా పురజన సమూహాలతో కలిసి జయజయధ్వానాలు చేసుకుంటూ నందిగ్రామానికి చేరుకున్నారు. తెల్లవారింది. భరతుడు అన్నగారికి స్వాగతం పలకడానికి రామపాదుకలను తలపై ఉంచుకుని నడుచుకుంటూ ముందుకు వెళ్ళసాగాడు. 14 ఏళ్ల తరువాత భరతుని ముఖంలో తిరిగి సంతోషం కనబడుతోంది. తనతో పాటు రాజోచితమైన తెల్లని ఛత్రాన్ని, వింజామరల్ని కూడా రాముని సేవకై తీసుకువెళ్ళాడు. అతని వెంట సమస్త సైన్యము పురజనము కూడా కదిలింది. శంఖధ్వనులు, భేరీ నినాదాలు మిన్నంటాయి. అయోధ్యాపురమంతా నందిగ్రామంలో ఉన్నట్టే ఉంది. భరతుడికి క్షణమొక యుగంలా ఉంది. ఎంతకీ శ్రీరాముని ఆగమన సూచికలు కనబడకపోవడంతో భరతుడు హనుమంతుని వైపు తిరిగి, హనుమ, ఎక్కడ నా అన్నగారు? నీవు నాకు నిజమే చెప్పావు కదా అన్నాడు సందేహంగా. అప్పుడు హనుమంతుడు వినయంగా, మహావీర, అదిగో వినబడుతోందా వానరమోకల కోలాహలం? భరద్వాజుని వరప్రభావంతో ఆయన ఆశ్రమం నుండి అయోధ్య వరకు ఉన్నటువంటి ప్రాంతమంతా తేనెల్ని మధుర ఫలాల్ని కురిపించే వృక్షజాతులతో నిండిపోయింది. వానరులు ఆ పళ్లను తింటూ తేనెలు తాగుతూ కేరింతలు కొడుతూ వస్తున్నారు. వాళ్ళు గోమతీ నదిని దాటుతున్నారనుకుంటాను. అదిగో అక్కడ దూరంగా చంద్రునిలా కనబడుతోన్న విమానాన్ని చూశావా? అదే పుష్పకం. దానిపైనే సీతారామ లక్ష్మణుడు సుగ్రీవ విభీషణ సమేతంగా వస్తున్నారు. అదిగో వచ్చేశాడు రాముడు అనగానే స్త్రీ బాల వృద్ధులు యువకులు ఆనందంతో గెంతులు వేస్తూ ఆకాశంలోకి చూశారు. పుష్పకం ముందు భాగంలో నిలబడ్డ రాముణ్ణి చూస్తూ అందరూ ఆనందం పట్టలేక కేకలు వేశారు, చిందులు తొక్కారు, జేజేధ్వానాలు చేశారు. ఇంతలో విమానం క్రిందకు దిగింది. రాముడు భరతుణ్ణి విమానం ఎక్కించుకొని ఆనందంతో అతణ్ణి కౌగిలించుకున్నాడు.
భరతుడు సీతాదేవికి నమస్కరించాడు. లక్ష్మణుణ్ణి, విభీషణుణ్ణి, మైంద ద్వివిధుల్ని, మిగిలినటువంటి వానరవీరుల్ని కౌగిలించుకుని కుశలం అడిగాడు. ఆపై సుగ్రీవుణ్ణి కౌగిలించుకుని, సుగ్రీవ, మా నలుగురు అన్నదమ్ములకు నీవు ఐదవ సోదరుడవు అన్నాడు ఎంతో ప్రేమతో. ఆ మాటలకు సుగ్రీవుడు పులకించిపోయాడు. అటుపై శత్రుఘ్నుడు కూడా రామలక్ష్మణులకు సీతాదేవికి పాదాభివందనం చేశాడు. రాముడు ముందుగా తన తల్లి కౌసల్యాదేవి పాదాలకు నమస్కరించాడు. ఆపై సుమిత్రకు, కైకేయికి, తమ కులగురువైన వశిష్ఠ మహర్షికి నమస్కరించాడు. రామపాదుకలను భరతుడు స్వయంగా తానే తన అన్నగారి పాదాలకు తొడిగాడు. ఆ తరువాత అన్నగారికి నమస్కరిస్తూ, ప్రభు, నీవు నా వద్ద న్యాసంగా ఉంచిన రాజ్యాన్ని తిరిగి నీకు అప్పగిస్తున్నాను. నా జన్మ చరితార్థమైంది. నీ అనుగ్రహం చేత నేను మన కోశాగారాన్ని, ధాన్యాగారాన్ని, సైన్యాన్ని 10 రెట్లు వృద్ధి చేశాను అన్నాడు వినయంగా. భరతుని రామభక్తికి వానరులు, రాక్షసులు కూడా కన్నీళ్లు కార్చారు. రాముడు భరతుణ్ణి తొడపై కూర్చోబెట్టుకుని విమానంలోనే భరతుని ఆశ్రమంలో ప్రవేశించాడు. అందరూ విమానం దిగాక రాముడు ఆ పుష్పకంతో, ఓ పుష్పకమా, ఇక నుండి నీవు నీ ప్రభువైనటువంటి కుబేరుని అధీనంలోనే ఉండు, నీకు అనుజ్ఞ ఇస్తున్నాను అన్నాడు. దానితో ఆ పుష్పకం మధురమైన ధ్వనుల్ని చేసుకుంటూ అలకాపురి వైపుగా సాగిపోయింది. ఆ తరువాత భరతుడు రాముడితో, సోదరా రామ, నీవు నా తల్లి మాట మన్నించి నాకు రాజ్యాన్నిచ్చావు. నీవు నాకు ఏ విధంగా రాజ్యాన్నిచ్చావో అదేవిధంగా నేను నీకు తిరిగి ఈ రాజ్యాన్ని ఇస్తున్నాను. మహావృషభం అనాయాసంగా లాగగలిగినటువంటి బరువును లేగదూడ లాగలేదు. అలానే రాజ్యభారమనే ఈ బరువును నీవే మోయగలవు తప్ప నేను కాను. మా అందరికీ ఆనందం కలిగిస్తూ నువ్వు పట్టాభిషిక్తుడవు కావాలి అన్నాడు. ఆపై రామలక్ష్మణ భరతులు, సుగ్రీవుడు, విభీషణుడు మంగళస్నానాలు చేశారు. సోదరులు ముగ్గురు నారబట్టలు విడిచిపెట్టి శ్రేష్టమైనటువంటి వస్త్రాలు ధరించారు. శత్రుఘ్నుడు తన అన్నలకు తానే స్వయంగా అలంకరణలు చేశాడు. దశరథుని భార్యలు సీతాదేవిని అలంకరించారు. వానరుల భార్యలందరికీ కూడా కౌసల్యాది స్త్రీలు అలంకరణలు చేశారు. రథం సిద్ధమైంది. శ్రీరామచంద్రుడు రథాన్ని అధిరోహించాడు. భరతుడు గుర్రపు కళ్యాలను తన చేతుల్లోకి తీసుకుని సారథ్యం వహించాడు. శత్రుఘ్నుడు రామునికి ఛత్రం పట్టాడు. లక్ష్మణుడు, విభీషణుడు రాముడికి చెరొక వైపునా నిలబడి వింజామరలతో వీచసాగారు. దేవతలు, ఋషులు ఆకాశం మీదకు చేరుకుని రాముణ్ణి కీర్తించసాగారు. సుగ్రీవుడు శత్రుంజయమనే పేరుగల శ్రీరాముడి ఏనుగును అధిరోహించాడు.
మరో 9,000 ఏనుగులపై వానరులు మానవ రూపాలు ధరించి రాముణ్ణి అనుసరించారు. పౌరులంతా జయజయధ్వానాలు చేసుకుంటూ తరలిరాగా మంగళవాయిద్యాల నడుమ శ్రీరాముడు అయోధ్యానగరంలో ప్రవేశించాడు. దారి పొడుగున రాముడు తన మంత్రులకు సుగ్రీవుడు, హనుమంతుడు, విభీషణుడు మిగిలినటువంటి వానరవీరుల పరాక్రమాల గురించే చెప్పుకుంటూ వచ్చాడు. అయోధ్యకు చేరుకున్నాక శ్రీరాముడు తన తండ్రి దశరథ మహారాజు నివసించినటువంటి రాజగృహంలో ప్రవేశించాడు. రాముని ఆనతితో సుగ్రీవుడికి శ్రీరామ మందిరమే విడిది గృహమయ్యింది. భరతుడు సుగ్రీవుడితో శ్రీరాముడి అభిషేకానికి జలం తెప్పించడానికి దూతలను పంపించమన్నాడు. వెంటనే సుగ్రీవుడు మహాబలశాలురైనటువంటి సుషేనుణ్ణి, ఋషభుణ్ణి, గవయుణ్ణి, నలుణ్ణి పిలిచి వాళ్లకు 4 బంగారు కలశాలను ఇచ్చి తెల్లవారేసరికల్లా 4 సముద్రాల నుండి నీళ్లను తీసుకురమ్మన్నాడు. సుగ్రీవాజ్ఞ అయ్యిందే తరువాయి వాళ్ళు ఆకాశంలోకి ఎగిరిపోయారు. అలానే జాంబవంతుడు, హనుమంతుడు, వేగదర్శి మొదలైన వాళ్లంతా వెళ్ళి 500 నదుల నుండి పవిత్ర జలాలను తీసుకువచ్చారు. తెల్లవారింది. శత్రుఘ్నుడు ఆ జలాలను వశిష్ఠ మహర్షికి చూపించి అభిషేకానికి సర్వం సిద్ధమన్నాడు. వశిష్ఠ మహర్షి సీతాసమేతుడైనటువంటి ఆ శ్రీరాముని రత్నపీఠంపై కూర్చోబెట్టాడు. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు అనే 8 మంది మునులు ఆ పవిత్ర జలాలతో రాముడికి అభిషేకం చేశారు. ఆపై బ్రాహ్మణులు, మంత్రులు, కన్యలు, యోధులు శ్రీరామునికి అభిషేకం చేశారు. ఆ తరువాత దిక్పాలకులు నలుగురు అభిషేకం చేస్తే చివరిగా అక్కడే గుమిగూడి ఉన్నటువంటి సమస్త దేవతలు వచ్చి శ్రీరాముడి శిరస్సుపై పవిత్ర జలాలు పోస్తూ అభిషేకించారు. ఆ తరువాత వశిష్ఠుడు పూర్వం బ్రహ్మదేవుడు తయారు చేసినటువంటి రత్నమయమైన బంగారు కిరీటాన్ని సభామధ్యంలో ఉన్నటువంటి నవరత్నపీఠంపై ఉంచాడు. మనుచక్రవర్తి మొదలుగా సూర్యవంశ రాజులంతా కూడా ఆ కిరీటాన్నే ధరించేవారు. శుభముహూర్తం సమీపించగానే వశిష్ఠ మహర్షి ఆ కిరీటాన్ని శ్రీరాముని శిరస్సుపై అలంకరించాడు. ఆ తరువాత ఋత్విక్కులంతా రాముడికి మిగిలినటువంటి ఆభరణాలను అలంకరించారు. శత్రుఘ్నుడు రాముడికి అందమైన తెల్లని ఛత్రాన్ని పట్టాడు. సుగ్రీవుడు, విభీషణుడు వింజామరలు వీయసాగారు. దేవేంద్రుని ఆనతిపై వాయుదేవుడు 100 పద్మాలతో ప్రకాశించే బంగారు మాలను, రత్నమయమైనటువంటి మరో ముత్యాలహారాన్ని రాముడికి కానుకగా ఇచ్చాడు. రాముడికి అభిషేకం జరుగుతున్నంతసేపు దేవతలు, గంధర్వులు గానం చేయసాగారు. అప్సరసలు నాట్యం చేశారు. వృక్షాలన్నీ ఫలాలతోనూ పుష్పాలతోనూ సుగంధాలు వెదజల్లాయి. రాముడు ముందుగా బ్రాహ్మణులకు గోవులను, ఎద్దులను, గుర్రాలను, బంగారాన్ని, వస్త్రాలను దానం చేశాడు. ఆపై సూర్యకిరణాలతో సమానంగా ప్రకాశించే ఓ దివ్యమైన బంగారు హారాన్ని సుగ్రీవుడికి బహూకరించాడు.
మరో అందమైన రత్నాల హారాన్ని అంగదుడికి కానుకగా ఇచ్చాడు. ఆపై శ్రీరాముడు చెప్పలేనంత అందంగా ఉన్నటువంటి ఓ ముత్యాల హారాన్ని సీతాదేవి మెడలో అలంకరించి రెండు దివ్యమైన వస్త్రాలను మరెన్నో ఆభరణాలను ఆమె చేతికిచ్చాడు. సీతాదేవి హనుమంతుడి వైపు చూసి ఆ దివ్యమైన హారాన్ని తన కంఠం నుండి తీసి తన భర్త వైపు, వానరుల వైపు మాటిమాటికి చూడసాగింది. రాముడికి సీతాదేవి హృదయం అర్థమయ్యింది. ఆ స్వామి చిరునవ్వుతో, సీత, నీకు అత్యంత ఆనందం కలిగించిన వ్యక్తి ఎవరో, ధైర్యం, తేజస్సు, యశస్సు, నేర్పు, సామర్థ్యం, వినయం, నీతి, పౌరుషం, పరాక్రమం ఈ లక్షణాలన్నీ ఎవరి దగ్గర ఉన్నాయో ఆ వ్యక్తికి ఈ హారాన్ని ఇవ్వు అన్నాడు. సీతాదేవి చిరుమందహాసం చేస్తూ ఆ హారాన్ని హనుమంతుడికి బహూకరించింది. ఆంజనేయస్వామి ఆ ముత్యాల హారాన్ని కళ్ళకద్దుకుని ధరించాడు. మేఘంతో ఉన్నటువంటి పర్వతం ఎలా ఉంటుందో అలా ప్రకాశించాడు ఆ ఆంజనేయుడు. జై శ్రీరామ భక్త హనుమాన్ కీ జై. ఆ తరువాత విభీషణుడితో పాటు జాంబవంతుడు, మైంద ద్వివిదులు మొదలైనటువంటి వానరవీరులందరికీ కూడా ఎన్నో అపురూపమైనటువంటి కానుకలు ఇచ్చాడు శ్రీరాముడు. శ్రీరామ పట్టాభిషేకాన్ని చూసిన మహదానందంతో సుగ్రీవుడు తన వానర సైన్యంతో కలిసి కిష్కింధకు, విభీషణుడు తన పరివారంతో కలిసి లంకకు వెళ్ళిపోయారు. ఆపై కొంతకాలానికి భరతుణ్ణి యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు శ్రీరాముడు. ఆ తరువాత కాలంలో రామచంద్రమూర్తి పౌండరీకం, అశ్వమేధం, వాజపేయం మొదలైన యజ్ఞాలను అనేక మార్లు చేశాడు. రామచంద్రుని రాజ్యంలో ప్రజలకు వ్యాధుల వలన కానీ క్రూర జంతువుల వలన కానీ భయమన్నదే లేదు. రామరాజ్యంలో దొంగతనానికి దుఃఖానికి చోటు లేదు. అకాల మృత్యువన్న మాటే లేదు. అందరూ ధర్మం ప్రకారం నడుచుకునేవారే. చివరికి వృక్షాలు కూడా సమృద్ధిగా ఫలాలను పుష్పాలను ప్రభవించేవి. ప్రజలంతా నిరంతరం రామా రామా అంటూ ఆ రామకథల్నే చెప్పుకుంటూ పరవశించిపోతుండేవారు. జగత్తంతా రామమయం అయిపోయింది. అలా ధర్మబద్ధంగా రాజ్యం చేస్తూ ప్రజలకు సుఖసంతోషాలు కలిగిస్తూ శ్రీరామచంద్రమూర్తి సీతాసమేతుడై 11,000 సంవత్సరముల పాటు రాజ్యపాలన చేశాడు. ఇది శ్రీరామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేక మహోత్సవం కథ. పరమ పవిత్రమైనటువంటి ఈ శ్రీరామనవమి పర్వదినం నాడు మనం ఈ పట్టాభిషేక ఘట్టాన్ని చెప్పుకుని పునీతులమయ్యాం. ఇహంలో ధనకనక వస్తువాహన గౌరవాది సౌఖ్యాలను, పరంలో ముక్తిని ప్రసాదించగలిగేది రామకథ. ఆ రామకథను ఎన్నిసార్లు చెప్పుకున్నా పుణ్యమే, ఎన్ని మార్లు తలచుకున్నా ధన్యతే. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ.
రామా నేను నీ వాడను అని ఒక్కసారి ఎవరైనా సరే నన్ను ప్రార్థిస్తే చాలు, వారికి అభయమిచ్చి సర్వభూతముల నుండి రక్షించి తీరుతాను. ఇది Ramayanam లో శ్రీరామచంద్రమూర్తి చేసినటువంటి ప్రతిజ్ఞ. రాముని మాటకు తిరుగులేదు, రామభక్తునికి లోటు లేదు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. సాహితీ సేవకే అంకితమైన అజగవా ఛానల్ మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. అజగవ అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.